The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
కేపీహెచ్బి భార్యాభర్తల ఆత్మహత్యలో కీలక మలుపు చోటు చేసుకుంది. ఆత్మహత్య యత్నంలో భార్య యూటర్న్ తీసుకుంది. భర్తను చంపేసి బతికి బయటపడింది రమ్యకృష్ణ. రమ్యకృష్ణ హత్య కేసు నమోదు చేశారు పోలీసులు రమ్యకృష్ణ మీద. భర్త చనిపోతున్నా చలించలేదు భార్య. పది గంటల పాటు సైలెంట్గా ఉంది రమ్యకృష్ణ. అప్పుల బాధతోనే ఈ దారుణమా? దీని వెనకాల ఇంకేముంది? భార్య మాటలను పోలీసులు ఇంకా నమ్మడం లేదు. సాంకేతిక ఆధారాల మీద పోలీసులు ఫోకస్ పెంచారు. Hyderabad లో సంచలనం సృష్టించిన భార్యాభర్తల కేసులో రోజుకొక కొత్త ట్విస్టు బయటకు వస్తోంది. కేపీహెచ్బి పోలీసులు జరుపుతున్నటువంటి దర్యాప్తులో అనేక అనుమానాలు, విస్తుపోయే వాస్తవాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. మూడు రోజుల క్రితం ఒక విషాద ఘటన ఆత్మహత్యాయత్నంగా మొదలైనటువంటి ఈ కేసు ఒక మిస్టరీగా ఇప్పుడు తయారైంది. అప్పుల బాధలు తట్టుకోలేక కత్తితో గొంతు కోసుకున్న ఈ దంపతుల కథలో భర్త మరణానికి భార్యే కారణమనే అనుమానాలు బలపడుతున్నాయి. అయితే ఈ కేసులో పోలీసులు అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. భర్త రామకృష్ణారెడ్డిని చంపిన తర్వాత భార్య రమ్యకృష్ణ ఎందుకు ఆత్మహత్య చేసుకోలేదు అనేది ప్రధాన ప్రశ్న. ఇద్దరు కలిసి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పటికీ భర్త మరణించిన తర్వాత ఆమె తన నిర్ణయాన్ని మార్చుకోవటం వెనుక ఏదైనా కారణం ఉందా అనే కోణంలో పోలీసులు కూపీలాగుతున్నారు. భర్త ప్రాణాలు గాల్లో ఒకవైపు కలిసిపోతుంటే అంబులెన్స్కు ఫోన్ చేయకపోవటం, పోలీసులకు సమాచారం ఇవ్వకపోవటం అనేక అనుమానాలకు తావిస్తున్న పరిస్థితుంది. ఈ ఘటన జరిగిన తర్వాత పోలీసులు అక్కడికి వచ్చారు. ఆ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. భార్యను క్వశ్చన్ చేశారు. ఏం జరిగింది అని అడిగినప్పుడు, మేము ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాం, అప్పుల బాధ ఎక్కువైపోయింది, బతకడమే కష్టమైపోయింది, ఇక చచ్చిపోదాం అని చెప్పి నిర్ణయించుకున్నాము. నిర్ణయించుకుని మేము ఈ పని చేశాము. నేనే నా భర్త గొంతు కోశాను, తర్వాత నేను కూడా చచ్చిపోదాం అనుకున్నాను, కానీ నాకు ధైర్యం సరిపోలేదు. నా భర్త చనిపోయాడు, నేను కూడా చనిపోదాం అనుకునే సమయానికి నాకు ధైర్యం సరిపోలేదు. నేను గొంతు కోసుకున్నాను కానీ ధైర్యం సరిపోక అలాగే ఉండిపోయాను. ఆ షాక్లో ఇంకా నేను ఉండిపోయాను, నా భర్త చనిపోయాడని చెప్పి ఆమె పోలీసులకు చెప్పింది. కానీ పోలీసులు ఇంకా ఈ విషయాన్ని నమ్మటం లేదు. దీని వెనకాల ఇంకా ఏదో రీజన్ ఉంది. భర్త చనిపోయినప్పుడు నిజంగా కలిసి చనిపోవాలి అనుకున్నప్పుడు భార్య కూడా గొంతు కోసుకొని చచ్చిపోతుంది. కానీ ఎందుకు ఆ విధంగా జరగలేదు? దీని వెనకాల కారణం ఏంటి? భర్త కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న సమయంలో కూడా ఓకే, తను యూటర్న్ తీసుకుంది, తను చనిపోవద్దు అనుకుంది. మరి భర్త గొంతు కోసినప్పుడు, భర్త తను ఆ రక్తపు మడుగులో పడి కొన ఊపిరితో ఉన్నప్పుడు కనీసం బతికించాలన్న ఆలోచన రావాలి కదా, కనీసం అంబులెన్స్కి ఫోన్ చేయాలన్నటువంటి ఆలోచన రావాలి కదా, తర్వాత పోలీసులు కంప్లైంట్ చేయాలన్నటువంటి ఆలోచన రావాలి కదా. ఇదేమీ లేకుండా దాదాపు పది నుంచి పదిహేను గంటల పాటు అదే రూమ్లో అదే విధంగా ఉండటాన్ని ఏ విధంగా చూస్తారు? భర్త చనిపోయిన తర్వాత అదే రూమ్లో పడుకుంది పది గంటల పాటు. అంటే దీని వెనకాల ఏంటి రీజన్? అంటే ముందే ఒక ప్లాన్ ఏమన్నా వీళ్ళు గీసుకుందా? భార్య రమ్యకృష్ణ ముందు ఒక ప్లాన్ ప్రకారం ఆత్మహత్య వైపు భర్తను కూడా నడిపించి ఆ తర్వాత తాను చనిపోయాక యూటర్న్ తీసుకుందామని ముందే ఒక ప్లాన్ అనుకుందా? దాంట్లో భాగంగానే ఈ వ్యవహారం మొత్తం నడిపించిందా? అప్పుల బాధ కాదు, అసలు వేరేమి ఏవీ కాకుండా ఒక కొత్త కోణం ఏమైనా ఉందా? దాంతోనే ఈ విధంగా చేసిందా? పోలీసులు ఈ కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆమెకు సంబంధించిన కాల్ డేటా కావచ్చు, ఆమె గత కొన్ని రోజులుగా ఎవరెవరితో మాట్లాడారు, ఆమె కదలికలు గత కొన్ని రోజులుగా ఏ విధంగా ఉన్నాయి, అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. వేరే కోణాలు ఏమైనా ఉన్నాయా ఈ కేసులో ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి ఈ ఘటన Hyderabad లో సంచలనం సృష్టించిన పరిస్థితి ఉంది. భర్తను దారుణంగా కత్తితో గొంతు కోసి చంపేసి తాను కూడా గొంతు కోసుకున్నట్టు ఏమైనా నటించిందా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇంకా పోలీసులు మేము పూర్తిగా దర్యాప్తు పూర్తయిన తర్వాత అన్ని విషయాలు బయటకు చెబుతాము అని చెప్తా ఉన్నారు. కానీ ఇంకా లోతుగా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నారు. భార్య రమ్యకృష్ణ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని విచారిస్తూ ఉన్నారు. అలాగే రమ్యకృష్ణకి సంబంధించిన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రశ్నిస్తున్నారు. ఆ ఇంటి చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో, రామకృష్ణారెడ్డి సన్నిహితంగా మెలిగేవారు ఎవరైతే ఉన్నారో, రామకృష్ణారెడ్డి ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, అన్ని ఆరా తీస్తున్నారు. ఇద్దరి ఫోన్లు చెక్ చేస్తున్నారు, ఫోన్లో ఉన్న డేటా కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఇంకా ఏదో రీజన్ ఉంది అని చెప్పి పోలీసులు చాలా బలంగా నమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. వేరే కారణం ఏదో ఉంది అని చెప్పి పోలీసులు ఇంకా ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఆసుపత్రుల్లోనే ఉంది. స్వల్ప గాయాలతో బయటపడ్డ భార్య రమ్యకృష్ణ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటోంది. ఆమె మీద అనుమానం ఉన్న నేపథ్యంలో భర్తను చంపింది కాబట్టి హత్య కేసు ఆమె మీద నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇంకా ఆధారాలు కూడా పూర్తిగా సంపాదించే పనిలో పోలీసులు ఉన్నారు.